మాయా చెంబు.
ఒక పల్లెటూరిలో రంగమ్మ అవ్వ ఉండేది. కొడుకు కోడలు ప్రమాదంలో మరణించారు. వారి కుమారుడు రామును అవ్వ పెంచుకుంటూ ఉంది. అవ్వ పేదరాలు. అందరి ఇళ్ల వద్ద ఇంటి పని చేస్తూ వారు ఇచ్చింది తీసుకుని బ్రతుకుతూ ఉండేది. ఇలా ఉండగా రాము పెద్దవాడవుతూ ఉన్నాడు. ఆ ఊరిలోని రాము వయసు పిల్లలు బడికి వెళుతూ ఉన్నారు. ఉదయం లేచి బడికి వెళ్లే పిల్లలను చూసి రాము కూడా బడికి వెళతానని అవ్వతో అడిగాడు. అవ్వ, మనకెందుకులే నాయనా చదువులు, ఏదైనా పని నేర్చుకుందువు కానీలే. బడికి వెళ్లాలంటే పక్క ఊరికి వెళ్ళాలి, మధ్యలో చిట్టడివి, ఒంటరిగా వెల ఎలా వెళతావు, వద్దు అంది. రాముకు పిల్లలందరూ పలక పుస్తకాలు సంచిలో ఉంచుకుని బడికి వెళుతూ ఉంటే తను కూడా బడికి వెళ్లాలని వెళతానని బడికి పంపమని మారాము చేశాడు. బడికి పంపకుంటే అన్నం తిననని మొండికేశాడు. మనవడు బాధపడుతుంటే అవ్వ చూడలేకపోయింది. అలాగేలే నాయనా, బడికి వచ్చి పెద్దసారుతో మాట్లాడతాను అంది. మరుసటి రోజు అవ్వ రామును తీసుకుని చిట్టడివి గుండా వెళ్లి పక్క ఊరిలో ఉన్న పాఠశాలకు వెళ్లి అక్కడ ప్రధానోపాధ్యాయుడు శంకరం మాస్టారు దగ్గరికి వెళ్ళి నమస్తే సార్ అని తన మనవడి గురించి చెప్పింది. బడి ఫీజులకు పుస్తకాలకు డబ్బులు ఉన్నాయా అన్నాడు. అవ్వ పేదరాలిని బాబు, దయతలచండి, మీ ఇంట్లో ఏదైనా పని చేస్తా, నా మనవడిని బడిలో కూర్చోనియండి బాబు అని దీనంగా అడిగింది. శంకరం మాస్టారు పక్కన ఉన్న రాముని చూశాడు. బడికి వచ్చానన్న ఆనందంతో వాడి ముఖం వెలిగిపోతూ ఉంది. శంకరం మాస్టారు సరే వచ్చి క్లాసులో కూర్చో అన్నాడు. అప్పుడు అవ్వ, వెళుతున్నానన్నా, బడి వదిలేసరికి వస్తాను, ఇంటికి వెళదాం అని వెళ్ళిపోయింది. రాము తరగతి గదికి వెళ్ళాడు. అక్కడ రాము పాత గుడ్డలు చూసి పిల్లలు తమ పక్కన కూర్చోనీయలేదు. సారు వచ్చారు. రాముని చివర కూర్చోమన్నాడు. తరువాత శంకరం మాస్టారు రాముకు ఒక పాత పలక సంచి ఇప్పించాడు. రాము సంచిలో పలక, బుక్కు, బలపం ఉంచుకుని రోజూ బడికి వచ్చి చదువుకుంటూ ఉన్నాడు. రాము అవ్వ రాముని ఉదయం బడి దగ్గర వదిలి సాయంత్రం వెళ్ళి పిలుచుకుని వచ్చేది. ఇలా జరుగుతూ ఉండగా అవ్వకు బాగా జ్వరం వచ్చి రాముకు తోడు రాలేకపోయింది. ఉదయం వెలుతురు ఉంటుంది, ఎవరో ఒకరు కనిపిస్తూ ఉంటారు, భయం లేదు. సాయంత్రం ఇంటికి వచ్చేటప్పుడు మసక చీకటిగా ఉంటుంది. రాముకు కొంచెం భయం వేసి, అవ్వా ఇంటికి వచ్చేటప్పుడు ఎలా రాను అన్నాడు.
అప్పుడు అవ్వ, అడవిలో నీ అన్న కృష్ణుడు ఉన్నాడు, భయం వేస్తే కృష్ణ కృష్ణ అంటూ రా, నీ అన్న నీకు తోడు వస్తాడు అని చెప్పింది. అయ్, నాకు అన్న ఉన్నాడా? సరే, నేను అన్ననే తోడుగా ఉండమని అడుగుతా అని వెళ్ళాడు. సాయంత్రం బడి అయిపోగానే చిట్టడివి గుండా ఇంటికి వస్తూ ఉంటే రాముకు భయం వేసింది. అప్పుడు అవ్వ చెప్పిన మాటలు గుర్తుకు వచ్చి, అడవిలో నాకు అన్న ఉన్నాడు అని అన్నయ్య కృష్ణ కృష్ణ అంటూ పదే పదే పిలిచాడు. అది విని కృష్ణుడు బాలుడిగా మారి వచ్చాడు. ఏం రాము పిలిచావు అని అడిగాడు. నీవేనా నా అన్నయ్య కృష్ణవి, నాకు రోజు తోడుగా ఉంటావా అన్నాడు. రాము అమాయకత్వాన్ని చూసి కృష్ణుడు, సరే, భయం వేస్తే కృష్ణ కృష్ణ అని తలుచుకో, వస్తాను అన్నాడు. రాముని దూరంగా ఇల్లు కనిపించేంతవరకు వదిలి కృష్ణుడు మాయమైనాడు. అవ్వ భయపడావా అని అడిగింది. అప్పుడు రాము అన్నయ్య వచ్చాడు అన్నాడు. అప్పుడు అవ్వ వెర్రిపిల్లాడు అని నవ్వుకుంది. ఇలా రోజూ గడుస్తూ ఉన్నాయి. ఒకసారి రాము వాళ్ళ శంకరం మాస్టారు కొడుకు పుట్టినరోజు వచ్చింది. అందరూ ఆ పిల్లాడికి కానుకలు ఇస్తామని, రాము పేదవాడని ఏమీ ఇవ్వలేడని అందరూ వెక్కిరించారు. ఇంటికి వెళ్ళేటప్పుడు రాము దిగులుగా ఉన్నాడు. కృష్ణుడు ఎప్పుడు ఏవో కబుర్లు చెప్పే రాము మౌనంగా ఉండడం చూసి ఏమైంది అని అడిగాడు. రాము జరిగిన విషయం చెప్పి మేము పేదవాళ్లం అన్నాడు. మరుసటి రోజు పిల్లలందరూ కానుకలు తెచ్చారు. రాము బడికి వస్తూ ఉన్నాడు. ఇంతలో కృష్ణుడు వచ్చాడు. రాము ఆనందంగా కృష్ణ అన్నా అన్నాడు. కృష్ణుడు రాముకు ఒక వెండి చెంబు నిండా పాలు ఇచ్చి ఈ బహుమతి శంకరం మాస్టారికి ఇవ్వమన్నాడు. రాము పాల చెంబు తీసుకుని శంకరం మాస్టారుకు ఇచ్చాడు. శంకరం మాస్టారు నవ్వి భలే బహుమతి అని ఆ పాల చెంబును భార్యకు ఇచ్చి పాలు కాంచి పిల్లలందరికీ ఇవ్వమన్నాడు. ఆమె అలాగేనని పాలు పాత్రలో పోసి కాంచింది. పక్కన చూస్తే చెంబు నిండా పాలు ఉన్నాయి. ఈ పాలు ఎక్కడివి అనుకుని పాలు వేరొక గిన్నెలోకి పోసింది. చెంబులో మళ్లీ పాలు వచ్చాయి. అప్పుడు ఆమె శంకరం గారిని పిలిచి ఈ విషయం చెప్పింది. అందరూ అక్కడికి వచ్చి ఆ చిత్రం చూశారు. ఏరా రాము, ఈ మంత్రాల చెంబు ఎక్కడి నుంచి తెచ్చావు? ఈ వెండి చెంబు ఎక్కడిది? దొంగతనం చేశావా? చెప్పు అన్నారు. ఇది మా కృష్ణ అన్నయ్య ఇచ్చాడు అన్నాడు. నీకు అవ్వ తప్ప ఈ ఊరిలో ఎవరూ లేరు. అన్నయ్యెవరు? అవ్వ చెప్పింది, కృష్ణ అన్నయ్య ఉన్నాడు.
అని అన్నాడు. అయితే రా, చూపించు మీ అన్నయ్య ఎక్కడున్నాడో అని అన్నారు వాళ్ళు. రాము అందరినీ తీసుకుని అడవి వద్దకు వెళ్ళి కృష్ణా కృష్ణా, అన్నయ్యా అన్నయ్యా అని పిలిచాడు. పిలిస్తే వస్తానన్నావు, మాట తప్పుతావా? నీ వల్ల అందరూ నన్ను దొంగ అంటున్నారు అని చెప్పాడు. అప్పుడు కృష్ణుడు రాముకి కనిపించాడు. వేరెవరికీ కనిపించలేదు. అందుకే అదుగో అన్నయ్య వచ్చాడు అన్నాడు రాము. మాకు కనిపించలేదు అన్నారు అందరూ. అప్పుడు కృష్ణుడు నేను అందరికీ కనిపించను, నీకు మాత్రమే కనిపిస్తాను అన్నాడు. అప్పుడు అందరూ రాముని తిట్టారు. అప్పుడు రాము నీవు అందరికీ కనిపించు అని వేడుకున్నాడు. శంకరం మాస్టారు రాము చెబుతున్నది నిజమేనేమో అనుకుని చేతులు ఎత్తి నమస్కరించి శ్రీకృష్ణ దర్శనభాగ్యం కలిగించు అన్నాడు. వచ్చిన వారందరూ మోకాళ్ల మీద కూర్చుని కృష్ణుని ప్రార్థించారు. రాము కూడా కనిపించమని వేడుకున్నాడు. అప్పుడు కృష్ణుడు అందరికీ నా చెయ్యి మాత్రం దర్శనమిస్తాను అన్నాడు. వెంటనే అక్కడ మిరుముట్లు గొలుపుతూ వెలుగులతో నిండిన ఒక అభయహస్తం ప్రత్యక్షమయ్యింది. అందరికీ దర్శన భాగ్యం కలిగించి వెంటనే మాయమయ్యింది. అక్కడకు వచ్చిన అందరూ పుణ్యం చేసుకున్నారు కాబట్టి కృష్ణుని అభయహస్త దర్శనం లభించింది. అందరూ భగవంతుని స్మరిస్తూ ఉండిపోయారు. తరువాత అందరూ రాముతో కలిసిపోయారు. రాము బాగా చదివి పెద్దయ్యాక కలెక్టర్ అయ్యాడు.